What tension.
Shakeel ఎక్కడా?
నేను నీకు తెలుసా?
తెలీదు.
तो फिर क्यों मारा बे?
తెలియపోతే కొట్టకూడదా? ఈగోనా? ఆ చూపేంట్రా?
लफड़े झगड़े में बहुत खुशी मिलती है तुझे। कितना हिम्मत है तेरे पास, डोंगरी में आके अपन लोग को धमकी दे रहा है। मत जा, तेरे को बोला था ना, खाली हाथ मत जा, रोड निकाल।
నేను కొడితే అదోలా ఉంటుందని వాళ్ళు వీళ్ళు చెప్పటమే కానీ నాకు కూడా తెలీదు. ఇప్పుడు నీకు తెలుస్తుంది. నేను మాట్లాడటానికి వచ్చాను కాబట్టి మనస్ఫూర్తిగా కొట్టట్లేదు. షకీల్ గాడు ఎక్కడ్రా? ఇలా రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు, ఎందుకంటే కన్ఫ్యూజన్లో ఎక్కువ కొట్టేస్తాను. షకీల్ ఎక్కడమ్మా? ఆడితో మాట్లాడాలి.
షకీల్ జైల్లో ఉన్నాడు బే, హమే కై కో మారతా హై.
అర్రే జైల్లో ఉన్నాడా? అయితే నీతోనే మాట్లాడాలి. ముంబైకి బాయ్ లేక మీరంతా ఖాళీ అయిపోయారు. రేపటి నుంచి నేనే మీకు బాయ్.
నువ్వు మాకు భాయ్ ఏంట్రా?
మీరు ఇలా అడుగుతారని ఇందాక కావాలని కొట్టా. కన్విన్స్ కాకపోతే చెప్పండి, మొత్తం అందరిని కలిపి ఇంకో రేవేటేస్తాను. రే మనందరం క్రిమినల్స్ రా, క్రైమ్ చేసుకునే బతకాలి మనం. నేను మీ అందరికీ వర్క్ ఇస్తాను, యదవ ఈగో లేకుండా హ్యాపీగా పనిచేసుకుంటా.